Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈరోజు మీకోసం ఒక మంచి వెహికల్ అయితే తీసుకురావడం జరిగింది. మోస్ట్ డిమాండింగ్ వెహికల్ మారుతి సుజుకి ertiga VDI variant అండి. 2015 మోడలు, 2015 ఐదో నెల బండి అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 57,000 తిరిగిందండి. 57,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అది. చిన్న చిన్న స్క్రాచెస్ పడడం వల్ల అక్కడక్కడ టచ్అప్స్ అయితే అయినాయి. మిగిలినది బండి మొత్తం ఒరిజినల్. పార్ట్స్ అయితే ఏం మారలేదు. చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయి వెహికల్కి. ఉన్నది ఉన్నట్టుగా వీడియో అయితే చెప్తున్నాను. ఎందుకంటే రేపు పొద్దున ఎదురు బండి ఇటువంటి బండి ఇచ్చినారని ఎవరు అనకూడదు. మంచి వెహికల్ అయితే ఇస్తాను నేను. చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయి, కానీ వెహికల్ పార్ట్స్ అయితే ఏం మారలేదు. ఒరిజినల్ వెహికల్. గ్లాసులు, బాన్లెట్, డిక్కీ డోర్లు ఏది కూడా చేంజ్ కాలేదు. ఒరిజినల్ వెహికల్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 80 to 90% వరకు టైర్ కండిషన్ అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. మీకు మొత్తం ఒకసారి వెహికల్ బంపర్ టు బంపర్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తున్నానో కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ వెహికల్ అయితే చూడండి. ఆగే అది చూడొచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. సో టైమింగ్ చైన్ కూడా చూపిస్తాను. టైమింగ్ చైన్ వచ్చేసి కంపెనీ టైమింగ్ చైన్ ఉందండి. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా మారలేదు వెహికల్కి. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు ఇంజన్లో. చూడొచ్చండి మీరు మొత్తము. బండి మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి. ఒరిజినల్గా అయితే ఉంది. బాన్లెట్ పట్టి కూడా కంపెనీ ఇచ్చిన బాన్లెట్ పట్టి అయితే ఉంది. చూడొచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా మీకు కంపెనీ యొక్క సీల్డ్ అయితే ఉందండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ సీల్డ్ అయితే ఉంది. ఒరిజినల్ బండి అండి. మీరు చూడొచ్చు, స్టిక్కర్స్ ప్రతిదీ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. ఏది కూడా డ్యామేజ్ అయితే లేదండి. ప్రతిదీ మీకు కంపెనీ చూసిన మాదిరి అయితే ఉంది వెహికల్. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూపిస్తాను మీకు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చండి మీరు టైర్ కండిషన్. టైర్ కండిషన్ చూసుకుంటే మీకు 80 to 90% tyre condition అయితే ఉంది వెహికల్కి. మళ్ళీ లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను.
బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూసుకోవచ్చు అండి. ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూసుకోవచ్చు. మీకు ఎక్కడైనా కూడా సర్వీస్ అనేది అవైలబుల్ ఉంటుంది. మీరు సర్వీస్ హిస్టరీ ఎక్కడైనా చెక్ చేయించుకోవచ్చు మీరు. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system, complete music system ఉంటుంది వెహికల్కి. చూడొచ్చండి, కీస్ కూడా ఉన్నాయి. టూ కీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్లయితే 57,000 అయితే తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. 57,000, కంప్లీట్ షోరూమ్ ట్రాక్. చూడొచ్చండి మీరు. దీని గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. లోపల ఇంటీరియర్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. డాష్ బోర్డ్ కానీ, మీకు డోర్లు కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. చాలా నీట్గా అయితే ఉన్నాయండి. చాలా నీట్గా అయితే వచ్చేసి తక్కువ తిరిగిన వెహికల్స్ చాలా నీట్గా అయితే యూజ్ చేస్తున్నారండి. ఓనర్ ఎవరైతే ఉన్నారో చాలా నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఈ కంపెనీ నుంచి సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. దీనిపైన సీట్ కవర్స్ మనం వేపించుకుంటే ఇంకా నీట్గా అయితే ఉంటుంది. ఈ కంపెనీ యొక్క సీట్ కవర్స్, సెంట్రల్ ఏసీ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, సెంట్రల్ ఏసీ కూడా అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్ చూడొచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ కూడా మీకు 80 to 90% back side tyres కూడా ఉన్నాయి వెహికల్కి. చూడొచ్చండి, VDI variant. చూసుకోవచ్చు మీరు. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి బండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. సీట్ కవర్లు కూడా వేయించుకుంటే బండి లుక్కే మారిపోతుందండి. లోపల ఇంటీరియర్ లుక్ అయిపోయి బండి అనేది మొత్తం మారిపోతుంది. ఒకసారి కూడా లుక్ చూడొచ్చండి మీరు. బండి యొక్క స్టాండింగ్ కూడా చూడొచ్చు ఏ విధంగా ఉందో మీరు. టైర్ కూడా చూసుకోవచ్చండి మీరు.
ఫ్రెండ్స్, మీరు అయితే వెహికల్ మొత్తం చూస్తున్నారు కదా. 2015 మోడల్ మారుతి సుజుకి ertiga VDI variant, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 57,000 తిరిగింది. 57,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్ కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదు. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ, సస్పెన్షన్స్, అప్రాన్స్, పిల్లర్లు ఏవి కూడా డ్యామేజ్ కాలేదండి. మొత్తం ఒరిజినల్ అయితే ఉందండి. మొత్తం ఒరిజినల్ అయితే వెహికల్ అయితే ఉంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system, company fitted music system అయితే అవైలబుల్ ఉంటుంది. సెంట్రల్ ఏసీ కూడా అవైలబుల్ ఉంటుంది. 6+1 7 seater vehicle. Vehicle 100% original vehicle, non accidental vehicle అండి. ఇంజన్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. మీకు ఇంజన్ కూడా చూపించినాను వీడియోలో. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ ఢిల్లీలోనే వాళ్ళు 5,75,000 చెప్తున్నారు. మరొకసారి చెప్తున్నాను, 5,75,000 రూపాయలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. ఎక్కువ అయితే లేదండి, కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ మీ ముందరకు అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.